హాయ్ అండి, నమస్తే. నేను మీ Vanitha. Welcome back to my channel Vanithala vantillu. అందరు ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు సండే కదా, సండే రోజు ఒక మంచి నాన్ వెజ్ రెసిపీ అయితే చేశాను. నేను ఫస్ట్ టైం చేశాను. తినడం అయితే తిన్నాను, కానీ ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను. ఎవరైతే ఫస్ట్ టైం అంటే చూస్తున్నారో వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ కర్రీని, డిష్ని చూడగానే మీరైతే ఏం గెస్ చేశారో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. అసలుకి ఎంతో టేస్టీగా ఉందంటే నేను అసలు నిజంగా మా వారికి బాగా నచ్చింది ఫ్రై, నాకు బాగా నచ్చింది. నేను చెప్పినట్టు కనుక చెయ్యండి, ఇదైతే నీచు వాసన రాకుండా చాలా బాగుంటుంది. అసలు రెసిపీ ఏంటో చూసేద్దాం పదండి. ఇక్కడ నేను ముందుగా లివర్ తీసుకున్నాను. నేను చేస్తున్న రెసిపీ వచ్చేసి చికెన్ లివర్ అనమాట. సో ఇంకా లివర్ తీసుకున్నాము. నేను బ్లింకిట్లో ఆర్డర్ పెట్టాను అనమాట, స్నేహ వాళ్ళది. ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చి నైంటీ రూపీస్ పడింది. చాలా బాగుంది, నీట్గా ఉంది. ఏమంటారు, బాగా నీట్గా ఉందన్నమాట. నేనైతే ఈ విధంగా ఈ విధంగా వచ్చింది ఆర్డర్ పెట్టాక. దాన్ని నేను నాలుగు సార్లు కడిగాను శుభ్రంగా వాటర్లో. అంటే వాళ్ళు డీప్ ఫ్రీజర్లో పెట్టేస్తారు కదా, సో గడ్డగట్టింది. వాటర్లో పెట్టేసి నీట్గా క్లీన్ చేశాను, ఉప్పు నిమ్మరసం పిండేసి. ఇంకా తర్వాత ఏం చేస్తున్నానంటే కడిగిన లివర్లో కొంచెం పసుపు వేశాను, అలాగే కొంచెం సాల్ట్ వేస్తున్నాను. ఆ ముక్కలకి సరిపడా సాల్ట్ వేస్తే సరిపోతుంది, ఎక్కువ వేయక్కర్లేదు. కొంచెం వేసేసి ఒకసారి స్పూన్తో అంతా బాగా కలపండి. పసుపు ఉప్పు అంతా లివర్లో క అంటే ఆ ముక్కల్లో పట్టేటట్టు బాగా కలిపేసేసి ఈ ముక్కల్ని మనము ఫస్ట్ ఉడికించుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే వీటిని డైరెక్ట్గా ఫ్రై చేస్తారు. అలా చేయడం వల్ల ఏంటంటే అడుగంటేసి చిదురైపోయి బాగుండదన్నమాట, ముక్కలు మొత్తం చిదురైపోతాయి. నేను ఇక్కడ ఈ విధంగా చెయ్యండి, అసలుకి ముక్కలు ముక్కలు సపరేట్గా బాగుంటుందన్నమాట. ఈ విధంగా మొత్తం నీళ్ళంతా ఇనికిపోయేంత వరకు ఉడికించుకోవాలి లివర్ని. అవి ఉడికాక ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టేసుకొని ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. నేను ఇక్కడ నాలుగు స్పూన్లు ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక అందులోకి ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే ఏం వేసుకోక్కర్లేదు దాల్చిన చెక్క కూడా. నేనైతే ఫ్లేవర్ కోసం వేసాను. ఇంకా అవి వేగాక అందులోకి ఒక చిన్న ఆనియన్ తీసుకొని పొడుగ్గా కట్ చేసుకోండి. అలాగే మూడు నాలుగు పచ్చిమిరపకాయలు చీలికలుగా కట్ చేసి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఈ విధంగా వేగాక అందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కలు కూడా వేస్తున్నాను. ఒక చిన్న టమాటా తీసుకున్నాను, పెద్దది కాదు, చిన్న టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. త్వరగా మగ్గిపోతాయి.
ఇంకా మూత పెట్టాల్సిన అవసరం లేదనమాట. మనం సిమ్లో ఉంచేసి ఫ్రై చేస్తే అవే మగ్గిపోతాయి. ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న లివర్ ముక్కలు కూడా వేసేసుకుందాము. చూసారా ముక్క ముక్క విడివిడిగా ఎలా ఉందో. ఇలా చేస్తే బాగుంటుంది ఫ్రై, నీచు వాసన కూడా రాదనమాట. ఇప్పుడు ఉడికించిన లివర్ వేసేసి అందులోకి పసుపు, ఉప్పు కొంచెం వేసాం కదా ఉడికించేటప్పుడు, సో చూసి వేసుకోండి. కారము నేను ఇక్కడ రెండు స్పూన్లు కారం వేసాను. ఇంకా కారం వేసేసి ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. సిమ్లో ఉంచేసి ఫ్రై చేసుకోండి. మరి హైలో పెట్టారంటే మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. నేను సిమ్లో ఉంచి ఫ్రై చేసిన కొంచెం లైట్గా అడుగు అయితే అంటింది. నేను వాటర్ ఏమీ యాడ్ చేయలేదు. ఇంకా ఈ విధంగా అయితే బాగా కలుపుకోవాలి. సిమ్లో ఉంచేసి ఫ్రై చేసుకోండి. సిమ్లో ఉంచేసి ఒక ఐదు నిమిషాల పాటు అలా వదిలేసామంటే స్పైసెస్ అంతా ముక్కకు పడతాయన్నమాట. వదిలేసేయండి, మీరేం కలపొద్దు ఎక్కువగా. ఎక్కువగా కలిపితే చిదురయ్యే అవకాశం ఉంటుంది. సో సిమ్లో ఉంచేసి ఫ్రై చేసుకోండి. నేను చెప్పా కదా సిమ్లో ఉంచిన అడుగు పట్టేసిందని. ఇంకా తర్వాత ధనియాల పొడి, గరం మసాలా పొడి రెండు హాఫ్ స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను ధనియాల పొడి, గరం మసాలా పొడి. ఇంకా లాస్ట్గా కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ విధంగా కలిపేసి ఒక రెండు నిమిషాలు ఉంచేసామనుకో. మసాలా పొడులు నేనైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసి వేసాను. మసాలా పొడి వేసాక కొంచెం ఒక రెండు నిమిషాల పాటు సిమ్లో ఉంచేసి ఫ్రై చేసుకుంటే మనకి లివర్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని తింటమే. చూసారా ఎంత బాగుందో, ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంది. మీకు ఇష్టమైతే లాస్ట్లో నిమ్మరసం పిండుకొని కలిపేసుకోండి, బాగుంటుంది. లేదు అనుకుంటే ఇంకా సైడ్కి పెట్టుకొని తినాలి అనుకున్నారనుకోండి, పక్కకు తీసుకొని ముక్కల మీద నిమ్మరసం పిండుకొని పక్కన ఆనియన్ పెట్టుకొని తింటుంటే టేస్ట్ అయితే అద్దిరిపోయింది. చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైనా, లేదు మేము హాస్టల్లో ఉంటున్నాము బ్యాచిలర్స్ అన్న వాళ్ళైనా సింపుల్గా చేసేయచ్చు. తక్కువ మసాలాలతో, తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా ఉంది కదా. తప్పకుండా ట్రై చేయండి. నేను ఆ రోజైతే పలావ్ చేశాను. ఇంకా పలావ్లోకి తిన్నామన్నమాట నంచుకొని. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు ఎవరైనా ట్రై చేయాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఈ కర్రీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.